కొత్తపేటలోని పారమిత హాస్పిటల్లోని బాలిక మృతిపై స్పందించారు Kiran Kumar group vice president. మాట్లాడుతూ హాస్పిటల్లో జరిగినటువంటి విషయంపై పారమిత హాస్పిటల్ యాజమాన్యం ఎటువంటి తప్పు లేదు అంటూ మాట్లాడడం జరిగింది. ఇక ఫార్మాలిటీ పేరుతో బాలిక మృతికి కారణమైన పారమిత హాస్పిటల్ అని వారు అన్నారు. ఇక హాస్పిటల్ యాజమాన్యం ఎటువంటి తప్పు లేదంటే ఈ విషయాన్ని ఖండించారు. అంతకుముందే వీరు ఆర్ఎంపీ డాక్టర్తో చికిత్స చేపిస్తూ చాలా నిర్లక్ష్యం చేశారు. వారి పాపను సీరియస్ గా ఉన్న సమయంలో మా హాస్పిటల్ వద్దకు తీసుకురావడం జరిగింది. వెంటనే పాప కండిషన్ చూసి వెంటనే స్పందించి ట్రీట్మెంట్ మొదలు పెట్టాం. పాప కండిషన్ చాలా సీరియస్ గా ఉండడంతో పాప ప్రాణాలు కాపాడలేకపోయాం. ఒక్క డాక్టర్ ప్రాణాలు పోస్తాడే కానీ ప్రాణం తీయడంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఓకే. హలో అండి. నా పేరు Kiran Kumar, vice president, Paramitha hospitals. ఆహ్, నిన్న జరిగిన విషయం చాలా ఛానల్స్‌లో వచ్చినాయి మనకి. ఆహ్, హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల ఇదేనని. అది కాదండి. యాక్చువల్‌గా జరిగింది వాస్తవం ఏంటంటే ఇరవై ఒకటి తెల్లవారు ఆహ్, మిడ్‌నైట్ పన్నెండింటికి ఆ పాప వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వచ్చారు, మన హాస్పిటల్‌కి రావటం జరిగింది పన్నెండింటికి. ఆ టైంలోనే మా క్యాజువాలిటీ డాక్టర్ సిబ్బంది గాని, నర్సెస్ సిబ్బంది గాని ఇమ్మీడియేట్ పాపను తీసుకొని, పాప రా రావడం బాగా డిస్ట్రెస్, రెస్పిరేటరీ డిస్ట్రెస్ డిసీజ్‌తో వచ్చింది. ఆహ్, చాలా శ్వాస తీసుకోవటం చాలా ఇబ్బందితో వచ్చింది. ఆహ్, ఆ వచ్చిన అంబులెన్స్‌లో ఆక్సిజన్ ఉంది. దాని తర్వాత అక్కడ డిస్కనెక్ట్ చేసి మన క్యాజువాలిటీలో నెబులైజేషన్స్‌తో పాటు ఆక్సిజన్ కూడా కంటిన్యూ రన్ చేస్తూ డాక్టర్ సిబ్బంది కానీ, లేదంటే మన మా నర్సింగ్ సిబ్బంది కానీ కంటిన్యూస్ మానిటర్ చేస్తూనే ఉన్నారు. యాక్చువల్‌గా వాళ్ళు రావటమే ఆ బె- పాపకి త్రీ టు ఫోర్ డేస్ క్రితం వాళ్ళ ఊర్లో ఎవరో ఆర్ఎంపీ డాక్టర్ చూపించుకోవడం వల్ల వా- మరి ఏం మెడిసిన్స్ మనకు తెలియదు. దానివల్ల బాగా సి- ఇదైంది. అక్కడి నుంచి వాళ్ళు నిన్న నిన్న మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళి వచ్చి వాళ్ళ పేరెంట్స్ చెప్పడం రాగానే బాగా శ్వాస తీసుకుని కష్టం అవుతే అక్కడ నల్గొండ జిల్లాలో అశ్విని హాస్పిటల్ వెళ్ళారంట. అక్కడ వాళ్ళు చూసి ఇక్కడ కాదని బాగా సీరియస్ ఉందని హయ్యర్ సెంటర్ మన దగ్గర పంపించాం. ఆ కేసు మన దగ్గర రావడం జరిగింది మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్. సో అక్కడి నుంచి మనం బేబీ మన దగ్గర వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడ కూడా ఇది లేకుండా ఇమీడియట్ the minute baby రావడంతో బీబీజీ అనే టెస్ట్, అంటే బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఏమైనా కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఫామ్, ఇవన్నీ కూడా అందరిలో తెలుస్తుంది ఆ టెస్ట్. అది చేయడం జరిగింది. దాని ప్రకారమే డాక్టర్స్ ఆ ప్రిలిమినరీ టెస్ట్ ప్రకారమే ఆక్సి నెబులైజేషన్స్ కానీ ఆక్సిజన్ కానీ ఇస్తూ మానిటర్ చేస్తూ ఇది జరగడం జరిగింది. డిలే అనేది మన దగ్గర ఎక్కడా లేదండి. ఇంకోటి అడ్- ఆ, డబ్బులు కట్టకపోతే అడ్మిషన్ అనేది కూడా అది వాస్తవం కాదు, అది కంప్లీట్లీ రాంగ్ అండి.
డాక్టర్స్ మన క్యాజువాలిటీలో బేబీని వాళ్ళు చేసుకుంటున్నారు. యాక్చువల్లీ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ రిలేటివ్స్ ఎవరు నార్మల్గా కన్సెంట్ ఇవ్వటం అనేది డిలే, because మన డాక్టర్స్ చూసిన తర్వాత ఇంటెన్సివిస్ట్ కానీ మిగతా అక్కడ ఉన్న డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ కానీ ఏం సజెస్ట్ చేశారంటే పాపకి పిఐసిలో అడ్మిషన్ అవసరం పడుతుంది, ఎందుకంటే ఇది రెస్పిరేటరీ రెస్పిరేటరీ డిసీజ్ ప్రాబ్లం కాబట్టి కంపల్సరీగా పాపకి వెంటిలేటర్ పడే ఛాన్స్ ఉంటుంది అనేసి చెప్పారు కూడా డాక్టర్స్. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఐసీయూలో అడ్మిషన్ కానీ ఏమైనా సర్జరీ కేసు అంటే కన్సెంట్ అనేది కంపల్సరీ కావాలి. కన్సెంట్ అనేది ఏంటంటే నథింగ్ బట్ అడ్మిషన్ అనేది కావాలి. అది జరిగితేనే మనం షిఫ్ట్ చేయగలము. ఈవెన్ మా మేనేజర్ ఆన్ డ్యూటీ వాళ్ళు కూడా క్లియర్ చెప్పారు, మీరు సరే ఏమేమైనా తర్వాత ఫస్ట్ అడ్మిషన్ చేసుకున్నానని క్లియర్ చెప్పారు. డబ్బుల గురించి మన ప్రయారిటీ కాదండి, మాది మెయిన్. పారమిత హాస్పిటల్ గత ఇరవై సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ కొత్తపేట కానీ వేరే అక్రాస్ అదర్ సిటీస్లో కూడా మనకి జరుగుతూనే ఉంది. ఎక్కడ కూడా మేము కమర్షియల్ అనేసి ఎక్కడ కూడా మేము ఇది చేయలేదు. ఫస్ట్ ప్రయారిటీ పేషెంట్ ట్రీట్మెంట్ అనేది మా ఫస్ట్ ప్రయారిటీ అండి. ఈవెన్ పూర్ పేషెంట్స్ ఉన్నా కూడా, ఏ పేషెంట్స్ ఉన్నా డబ్బులు కెన్ కట్టని పరిస్థితుల్లో మేము కంప్లీట్గా వే ఆఫ్ చేస్తాము మేనేజ్మెంట్ చైర్మన్ నుంచి అందరూ కూడా. అది ఇక్కడ జరిగింది కేవలం వాళ్ళు డెసిషన్ తీసుకోవడానికి లేట్ చేశారండి forty minutes. That is one thing. And సడన్గా బేబీ సడన్గా వామిట్ చేసుకుని ఫిట్స్ రావడం అది జరిగింది. ఆ టైంలో బేబీకి ఆస్పిరేట్ అయ్యింది. బట్ ఇమీడియట్గా ఇంటెన్సివిస్ట్ మళ్ళీ ఇంట్యుబేషన్ చేశారు. ఇంట్యుబేషన్ చేసినా కూడా we cannot save her. This is what actual fact happen. But hospital Paramita hospital ఎప్పుడు కూడా పేషెంట్స్ మీద నిర్లక్ష్యం చేయదండి, చేయకూడదు, చేయబోదు కూడా. ఇంతకుముందు కూడా చేయలేదు, ఇప్పుడు చేయదు, ఫ్యూచర్లో కూడా చేయదు. Because our main motto is patient first అండి. ఎనీ పూర్ పేషెంట్ కమ్స్, నిర్లక్ష్యం అనేసి చా చాలా ఛానల్స్లో వచ్చినాయి పారమిత హాస్పిటల్ నిర్లక్ష్యం పాప, అది నిజంగా వాస్తవం కాదండి. కేవలం వాళ్ళు డెసిషన్ తీసుకోవటం కొద్దిగా లేట్ చేశారంటే ఇక్కడ అడ్మిట్ చేద్దామా వేరే దగ్గర అడ్మిట్ చేద్దాం, కొద్దిగా డిలే డెసిషన్ తీసుకోవడం కొద్దిగా పేరెంట్స్ నుంచి ఇదైంది. బట్ ట్రీట్మెంట్ అనేది అడ్మిషన్ కాకముందు నుంచే స్టార్ట్ చేసేసాము. వాళ్ళు డెసిషన్ తీసుకున్న తర్వాత కన్సెంట్ ఇచ్చిన తర్వాత కూడా రన్నింగ్ అవుతూనే ఉంది. అదే టైంకి బేబీకి కొద్దిగా ఆస్పిరేట్ ఇది అవటం వల్ల అది ఇదైందండి. బట్ ఈవెన్ దో డిఎంహెచ్ఓ నుంచి కూడా వచ్చారు, టీమ్ అంతా కూడా వచ్చి మొత్తం స్క్రూటినైజ్ చేసుకున్నారు. అన్ని అన్ని కేస్ షీట్స్ అంతా డాక్యుమెంటేషన్ అంతా అంతా వీడియోస్ అన్నీ కూడా చేసుకున్నారండి. ఎక్కడ కూడా మా దగ్గర ఫాల్ట్ అనేది లేదండి. Complete as per medical guidelines ప్రకారం, as per protocol treatment for line of management ప్రకారం మన డాక్టర్ సిబ్బంది, మన నర్సింగ్ సిబ్బంది అందరూ కూడా they have done utmost care అండి పాపకు. అందుట్లో అయితే there is not there is no gap in that.
Almost twenty years నుంచి ఉందండి పారమిత. డాక్టర్ ధనరాజ్ గారు M founder and M D for Paramitha and core directors doctor Srinivas Muriki sir, doctor Bhuvaneshwar sir, doctor sir Bhaskar sir, వీళ్ళ నేతృత్వం గత ఇరవై సంవత్సరాలు ఉన్న హాస్పిటల్ ఇది. Main founder doctor Dhanraj sir గారు, ఆయన ఎంతో I mean very leading MD pediatrician అండి మన ఈ ఏరియాలో. అండ్ మోరోవర్ ఎవరైనా ఏ పేషెంట్ అయినా కట్టలేని పరిస్థితి, ఎవరైనా పూర్ పేషెంట్స్ ఉన్నా కూడా, సో వాళ్ళు ఎన్నో నేను చూసి మేము చూసాము ఎన్నోసార్లు కంప్లీట్ వేవ్ ఆఫ్ చేసి పంపించడం కూడా జరిగింది ఆన్ హ్యుమానిటీ గ్రౌండ్స్ మీద. అలాంటిది నిన్న మేము ఏదో చేసామని, ఆ, ఏదో నిర్లక్ష్యం చేసామనేసి ఆ, వచ్చిన అది అది వాస్తవం కాదు. We are here to serve the people and we are here to take care of our patients. Patient priorities are first అండి మాది motto. So that's what. Thank you so much.